కాలర్ ఉన్నారండి, కాలర్తో మాట్లాడదాం. హలో, నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నా పేరు మంగమ్మ అండి, ఇక్కడ ఊరు దగ్గర సూర్యాపేట జిల్లా.
ఓకే మంగమ్మ గారు, ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు? విక్రమాదిత్య గారిని అడగండి, మాట్లాడండి.
నమస్తే అండి.
అమ్మా సూర్యోస్మి.
గ్యాస్ ట్రబుల్ ఉందండి నాకు బాగా. పొత్తి కడుపు కింద బాగా సులుకు సులుకునని వస్తుంది, వెనక కొంచెం నడుము వస్తున్నాయండి.
అదేనమ్మా, బూడిద గుమ్మడికాయ తీసుకో.
గ్యాస్ ట్రబుల్ నెల రోజులు తాగుతున్నాండి బూడిద గుమ్మడికాయ జ్యూసు.
సంతోషం. ఎన్నిసార్లు తాగుతున్నారమ్మా?
రోజు ఒక్కసారి అండి, ఉదయం ఒక్కసారే తాగుతున్నాం.
ఉదయం మధ్యాహ్నం కూడా రెండు పూట్ల తీసుకోండి. రెండు వందల గ్రాములు తీసుకోండి అమ్మా. దాంతోపాటు మీరు ఎండు కొబ్బరి కూడా తినాలి. ఎండు కొబ్బరి కూడా తీసుకోవాలమ్మా. అంటే కాల్షియం డెఫిషియన్సీ వల్ల, అంటే ఐరన్ ప్రొడక్షన్ కూడా కావాలి.
ఉమ్,
తట్టుకునే ఎనర్జీ అంతా కూడా మనకి బోన్స్లో ఉంటుంది.
ఉమ్,
బోన్స్ బలహీనంగా ఉన్నవాళ్ళు శక్తి నొప్పిని తట్టుకోలేకపోవడం, అంటే నొప్పి ఉంటుంది సహజంగా, దాన్ని తట్టుకునే కెపాసిటీని పెంచుకుంటూ ఉంటారు.
ఉమ్,
అందరికీ అంటే ఆర్తవం జరిగితే అందరికీ ఒకేలా ఉంటుంది.
ఉమ్, ఉమ్,
వాళ్ళు తీసుకునే ఆహారపు అలవాట్ల వల్ల, వాళ్ళు ఉన్నటువంటి బలహీనతల వల్ల ఎక్కువ తక్కువ రెండు మూడు ప్యాడ్స్ ఎక్కువగా అవుతాయి, కొంతమందికి ఎక్కువ.
ఓకే.
దాంట్లో ఆ కంట్రోలింగ్ కెపాసిటీ అనేది మన శరీరానికి కావాలి.
ఉమ్,
బూడిద గుమ్మడికాయ చాలా వరకు మనకి ఎసిడిక్ నేచర్ వల్ల, ఎసిడిటీ వల్ల, మనం తిన్న ఆహార పదార్థాల తాలూకు టాక్సిన్స్ వల్ల మనం చాలా రోగాలు తెచ్చుకుంటాం.
ఉమ్,
దానికి మనకి డైజెషన్ వ్యవస్థని మెరుగుపరచడానికి బూడిద గుమ్మడికాయ అద్భుతంగా ఉపయోగపడుతుంది.
ఓకే.
రోజుకి రెండు వందల గ్రాములు బూడిద గుమ్మడికాయ తొక్కతో సహా వేసి, ఒక ఆరు తమలపాకులు వేసి ఆరు తమలపాకులు వేసి మెత్తగా గ్రైండ్ చేసి వడకట్టి దాంట్లో కొంచెం మిరియాల పొడి, రుచి కోసం కొంచెం కల్లుప్పు లేకపోతే సైంధవ లవణం వేసుకుని తాగుతూ, అలాగే రోజుకి ఒక వంద గ్రాములు ఎండు కొబ్బరి, కాల్షియం చాలా అవసరం మీకు, అందుకని మీకు నువ్వులు చెప్తారు.
ఉమ్, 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 ఓకే. ఉమ్,
ఇలాంటి సమస్యలతో బాధపడే వాళ్ళు కంపల్సరీ నువ్వులు తినాలి, చాలా అవసరం.
నువ్వులు, కొబ్బరి, బెల్లం నువ్వులు చెప్ ఇంకా తెలుసుకుందాం.
చాలా మందికి ఉన్న అపోహ ఏంటంటే నువ్వులు తింటే
విక్రమాదిత్య గారు కాలర్ లైన్లో ఉన్నారు చాలాసేపటి నుంచి. హలో హలో, నమస్తే అండి,
నమస్కారం అమ్మా, చెన్నై నుంచి మాట్లాడుతున్నా, ఉమా అని.
పేరు చెప్పండి. ఉమా, రైట్ అండి, మాట్లాడండి విక్రమాదిత్య గారితో.
ఉమా అమ్మ. సార్ నమస్కారం సార్.
సూర్యోస్మి తల్లి, Ayushman Bhava.
సార్ నాకు నడుము నొప్పి అండి, బ్యాక్ పెయిన్, వెన్నుముక అరిగిందని చెప్తారు డాక్టర్లు. ట్యాబ్లెట్ వేసుకుంటే కొంచెం తగ్గుతుంది. అదేంటే కాళ్ళు కట్టే దిగినట్టు ఉంటుంది సార్ నాకు, కాళ్ళు సురికి సురికిని కుచ్చుకుంటా ఉంది.
టాబ్లెట్ పెయిన్ కిల్లర్ అమ్మ, నొప్పిని చంపడానికి ప్రయత్నం చేస్తున్నాం అంతే. అది నొప్పి ఎందుకు వచ్చింది, నొప్పిని తీసేయడానికి ప్రయత్నం చేయట్లేదు. మీరు ఆహారపు అలవాట్లు మార్చుకోండి, మీ ఆహారంలో ఎండు కొబ్బరి ఎక్కువగా ఉండేలా చూసుకోండి, నువ్వులు ఉండేలా చూసుకోండి. అలాగే గ్యాస్ తగ్గాలి, అరుగుదల పెరగాలి. అరుగుదల పాడైన వాళ్ళకి మాకు వచ్చే రోగాలన్నీ అరుగుదల పాడైతేనే వస్తాయి. అరుగుదల బాగున్న వాళ్ళకి ఎలాంటి అనారోగ్య సమస్యలు రావు. ఆకలిస్తే భోజనం చేయండి, ఆకలి లేకపోతే తినకండి, ఏమీ కాదు. ద్రవ పదార్థాలతో సరిపెట్టుకోండి. ఎండు కొబ్బరి బాగా తీసుకోండి. బూడిద గుమ్మడికాయ ఉదయం మధ్యాహ్నం రెండు పూట్లా తీసుకోండి. అంటే ఇప్పుడు సీజన్ కాదు, సీజన్ అయితే ఉదయం మధ్యాహ్నం సాయంత్రం రెండు మూడు పూట్లా తీసుకోవచ్చు.
ఓకే. ఉమ్,
ఇది మనకి శీతాకాలం కాబట్టి చలువ చేస్తుంది, అందుకని ఏంటంటే రెండు పూట్లా తీసుకోవచ్చు.
ఉమ్,
ఉదయం మధ్యాహ్నం కూడా భోజనానికి ముందు.
హ్మ్.
ఇది ముందు ఫస్ట్ మనకి గ్యాస్ సమస్యలను తగ్గించి కడుపులో Ulcers ఎలా ఉన్నా వాటిని తగ్గిస్తుంది. అలాగే బ్లోటింగ్ తగ్గడం వల్ల వీడికి బ్యాక్ పెయిన్ ఎందుకు వస్తుందంటే ఫ్రంట్కి తన్నడం వల్ల షేప్ బెండ్ అయింది బ్యాక్, అందుకని ఆ గ్యాప్ వచ్చింది.
ఓకే. ఓకే.
దాన్ని అరిగిందిగా మనం మాట్లాడుకుంటూ ఉంటాం. మనం ఎప్పుడైతే పొట్టని సరి చేసుకుంటామో ఆటోమేటిక్గా వెన్నెముక స్ట్రైట్గా వస్తుంది, నొప్పులు తగ్గిపోతాయి, బ్యాక్ పెయిన్ అనేది తగ్గిపోతుంది.